మళ్ళీ పాత జీవితంలోకి వెళ్ళిపోయిన వారు చాలామంది ఉన్నారు. అదే స్థితిలో ఉంది గోమోరు. ఎందుకంటే పాపం అంటే ఇష్టమైపోయింది, ఆ సుఖభోగాలకి ఇష్టమైపోయింది, ఆ డబ్బుల నుంచి వచ్చే ఆ డబ్బుల నుంచి వచ్చే ఆనందం ఎక్కువైపోయింది. చూడండి ఏమంటున్నాడో, వీరు నా జనులే కాదు. ఆయన ప్రేమ ఏమిటంటే చీపిస్తున్నాడు అనమాట. చీపిస్తుంటే వీళ్ళు వ్యతిరేకమైపోయారు. ఎవరు వ్యతిరేకమైపోయారు? ఇజ్రాయెల్ ప్రజలు వ్యతిరేకమైపోయారు. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజల గురించి చెప్తలేదండి, మనందరి గురించి చెప్తున్నాడు దేవుడు. ఫస్ట్లో ఎలా ఉన్నావంటే దేవుడికి ఇష్టమైన దానిగా, ఇష్టమైన వాడిగా ఉన్నావు, జీవించావు, అలాగే జీవించావు. కానీ ఈ రోజు నువ్వేమైపోయావంటే వెనుతిరిగిపోయి దేవుని విసర్జించి ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నావా? జాగ్రత్త బిడ్డ, దేవుడు విసర్జిస్తాడు, జాలి చూపించడం. నా జనులు కారు, వాడెవడో నాకు సంబంధం లేదు, ఆమె ఎవరో నాకు తెలీదు అని చెబుతాడు. జాగ్రత్త. ఇప్పుడు లైఫ్ అంతా సూపర్ ఉంది కదా, ఇష్టాచారంగా జీవిస్తున్నాను కదా, పాకెట్ మనీ ఉంది, ఇష్టాచారమైన ఖర్చు పెడుతున్నా, సినిమాలకు వెళ్తున్నా, షికారులకు వెళ్తున్నా, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నా, నన్ను ఎవరు ఏం చేయలేరు అనుకున్నావా? దేవుడు శిక్ష వేస్తే దాన్ని తప్పించడానికి ఎవ్వరి తరం కాదు. లేవనెత్తాలన్నా ఆయనే, పడగొట్టాలన్నా కూడా ఆయనే. జాగ్రత్త బిడ్డ, నన్ను ఎవ్వరు ఏం చేయలేరు అనుకుంటున్నావా? నా దగ్గర బోల్డ్ ధనం ఉంది, నా దగ్గర అందం ఉంది, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, నన్ను ఎవరు ఏమి చేయలేరు అనుకున్నావేమో. ఆయన ఒక్కసారి విడిచిపెడితే నిన్నెవ్వరు పట్టించుకునేవారు లేరు. అది చెప్తున్నాడు ఇక్కడ. హోషేయ వెళ్ళి పెళ్లి చేసుకో, చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ముగ్గురు బిడ్డలు కన్నారు. ముగ్గురు పేర్లు ఏంటండి? ఇజ్రాయేలు, లోరుహామా, లో అమ్మి. ఈ ముగ్గురు పేర్లు ఇట్టాడు. ఆ ముగ్గురులు ఏంటంటే విసర్జించబడిన వారు, జాలి నొందిన వారు, నా జనము కారు. ఈ ముగ్గురు. తర్వాత ఈమెకి ఫీలింగ్ కలిగింది. ఎవరికి? గోమరికి. నా పాత పెనిమిటి దగ్గరికే వెళ్ళిపోతా, నేను పాత స్థితికే వెళ్ళిపోతా, పాత లోకంకి వెళ్ళిపోతా, నేను తాగుతా, తిరుగుతా, షికారులు కడుతా, ఇష్టానుసారంగా జీవిస్తా, నాకు ఆ జీవితమే బాగుందని పరిగెడుతుంది. ఎవరో? గోమేరు. ఈరోజు ఎంతమంది ఉన్నారండి రక్షణ పొందుకున్న తర్వాత మళ్ళీ పాత జీవితంలోకి వెళ్ళిపోయిన వారు చాలామంది ఉన్నారు. అదే స్థితిలో ఉంది గోమోరు. ఎందుకంటే పాపం అంటే ఇష్టమైపోయింది, ఆ సుఖభోగాలకి ఇష్టమైపోయింది, ఆ డబ్బుల నుంచి వచ్చే ఆ డబ్బుల నుంచి వచ్చే ఆనందం ఎక్కువైపోయింది. అందుకని ఏంటంటుందంటే నేను పాత స్థితికి వెళ్ళిపోతా అంటే చూడండి, మళ్ళీ పాత స్థితికి వెళ్ళిపోతా, ఆ తాగుబోతుల కింద వెళ్ళిపోతా, ఆ వ్యభిచారమే చేస్తా, ఆ బ్లూ ఫిలింలే చూస్తా, ఇష్టానుసారంగా జీవిస్తా. ఎంతమంది రాత్రిపూట బ్లూ ఫిలింలు చూస్తున్నారండి?
ఎవరి దగ్గర సమాధానం ఉండదు. నాకు చెప్పొద్దు, దేవుడికి చెప్పండి. అయ్యా నేను ఈ బంధకం నుంచి రాలేకపోతున్నాను అయ్యా. సినిమాలు ఎంతమంది చూస్తున్నాను నైటు, దేవుడికి విరుద్ధమైన పనులు ఎంతమంది చేస్తున్నారు, దేవుడికి ఇవ్వాల్సిన టైము అమ్మాయికి ఇస్తున్నావా, అబ్బాయికి ఇస్తున్నావా, ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? జాగ్రత్త బిడ్డ, నాకు చెప్పుకు. ఈరోజు నువ్వు పశ్చాత్తాపంతో దేవుడి దగ్గర మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే ప్రతి బంధకాల నుంచి నిన్ను విడుదల చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి వ్యామోహం నుంచి విడుదల చేస్తాడు, ప్రతి చీకటి కోణం నుంచి విడుదల చేస్తాడు. నీకేదైతే నిన్ను అడ్డుపడుతుందో, దేవుడి దగ్గర నీకు చేర్చకుండా చేస్తుందో దాని నుంచి విడుదల చేస్తాడు ఈరోజు. ఇవాళ ఏంటండి, రిపెంటెంట్ రావాలి నీకు. ఏం కావాలి? రిపెంటెంట్ అంటే ఏంటి? పశ్చాత్తాపం కావాలి. ఈరోజు నువ్వు మొరపెడితే నిన్ను నూతనమైన పాత్రగా చేసి విలువైన పాత్రగా వాడుకోబోతున్నాడు ఈరోజు. నువ్వు అడగాలి, అయ్యా నన్ను క్షమించాయా, నన్ను కడిగయ్యా, ఇసోప కన్నా హిమము కన్నా తెల్లగా నన్ను కడిగయ్యా, ఏ మచ్చ లేకుండా ఏ డాగు లేకుండా కడిగయ్యా.